అంటున్నాడు. మూలకు అక్కడ మైల్వార్ దాటి అంటే తాండూరు, వికారాబాద్, పరిగి అన్ని దాటి మూల గ్రామానికి పోయి ఓ ముసలమ్మకు మోడీ ఫోటో చూపెట్టి ఈయన ఎవరన్నా అంటే ఆమె చెవులు వినబడతలేవంట. గట్టిగా అడిగినా ఎవరమ్మా అంటే ఈయన బియ్యం ఇచ్చినా కాదా అంటున్నాడు. ఎప్పుడు కూడా కాలేదు. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకి ఒకసారి ఒక వేవ్ వస్తుంది. మళ్ళోసారి తెలంగాణ వేవ్ ఉండే కానీ అంత పెద్ద వేవ్ కాదు ఇప్పుడు మోడీ ఉన్నారు. స్వాతంత్రం తర్వాత ఇప్పటి వరకు ఎన్నికల నిర్ణయము రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే నిర్ణయం అవుతుంది వచ్చే ప్రధానమంత్రి ఎవరు. కానీ ఈ ఎన్నికలల్లో ఎన్నికల ముందే భారతదేశము మన మహేశ్వరం నియోజకవర్గము యావత్ తెలంగాణ నిర్ణయం తీసుకున్నది. వచ్చే ప్రధానమంత్రి తప్పక మోడీ అవుతాడు. కానీ కానీ ఇక్కడ ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. రేపు ఇక్కడ కూడా పన్నెండు ఎంపీలు మోడీ ఎంపీలు ఉంటారు, కమలం పువ్వు ఎంపీలు ఉంటారు. ఈ గెలుపుతోటి ఇక్కడ కార్పొరేటర్స్ కార్పొరేషన్.